హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు ఎస్ప్రెసో సిఎన్జి కమ్ పెట్రోల్ అండి. ఇది వచ్చేసి వెహికల్ వచ్చేసి సిఎన్జి కమ్ పెట్రోలు. మీకు లీటర్కి వచ్చేసి సిఎన్జిలో ముప్పై ఇస్తుందండి. మీకు పెట్రోల్లో వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుందండి. ఇది L X I vehicle, taxi plate vehicle అండి. ఇది వచ్చేసి మీకు మోడల్ పరంగా వచ్చేసి రెండు వేల ఇరవై రెండు. ఇది మీకు ఓలా ఊబర్కైనా దేనికైనా కూడా ఇన్సూరెన్స్ కూడా ఉన్నది. ఇన్సూరెన్స్ కూడా ఇంకొక ఐదు నెలలు ఇన్సూరెన్స్ కూడా ఉన్నదండి. మీరు ఇన్సూరెన్స్ కూడా కట్టవలసిన అవసరం లేదు. ఎవరికన్నా ఎంగేజ్ పెట్టుకోవాలంటే ట్యాక్సీ ప్లేట్ ఉన్నదండి. ఇది ట్యాక్సీ ప్లేట్ వెహికల్. మాది కాదు సార్, కస్టమర్ది, అమ్మడానికి తీసుకొచ్చిండు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే రండి. హైదరాబాద్ వాళ్ళకైతే చాలా చాలా మంచిగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి మీకు ఒక ఫైనాన్స్ కావాలన్నా కూడా రెండు నుంచి రెండున్నర వరకు లోన్ కూడా అవుతుందండి. ఫైనాన్స్ కూడా రెండు నుంచి రెండున్నర వరకు లోన్ కూడా అవుతుంది. C N G C N G cum petrol vehicle అండి. Maruti espresso L X I vehicle. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నా చెక్ చేసుకోరి. దీని రేట్ వచ్చేసి కేవలం రెండు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నామండి. దసరా దీపావళి బంపర్ ఆఫర్తో ఇస్తున్నాం. కేవలం రెండు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నాము. చిన్న చిన్న అంటే బండి మాత్రం ఒరిజినల్ అన్నా కానీ చిన్న చిన్నగా బంపర్ కాడ ఆడ ఈడ టచ్అప్లు అయితే ఉన్నాయండి. వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. మీకు లోన్ కూడా మేము రెండు నుంచి రెండున్నర వరకు లోన్ కూడా చేయిస్తామండి. ఇన్సూరెన్స్ కూడా ఉన్నది. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి Maruti Espresso Maruti Espresso L X I vehicle అండి. పెట్రోల్ కమ్ సిఎన్జి వెహికల్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అవసరం అనుకుంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్న చెక్ చేసుకొని మీకు నచ్చితేనే వెహికల్ అన్న తీసుకొని. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నెంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.